క్రీస్తు పేరున సంఘమునకు వందనములు. గలతీలకు రాసినటువంటి పత్రిక గలతీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము సరే 2వ అధ్యాయము 14వ మాట. వారు సువార్త సత్యము చొప్పున క్రమముగా నడుచుకొనక పోవుట నేను చూచినప్పుడు అందరి ఎదుట కేఫాతో చెప్పినదేమనగా,
కేఫాతో నేను చెప్పినదేమనగా, నీవు యూదుడవై
కేఫతో జరుగుతున్నటువంటి ముచ్చట లేదా విషయం కోకపోవటం. ఎందుకు ఈ సంఘటన అంతా దేని గురించి ఇలా జరుగుతుంది? మనం మొదటి నుంచి చూద్దాం ఎందుకు ఈ క్వశ్చన్ వచ్చిందని దానికి.
అటు
అటు పిమ్మట
నా ప్రయాసము
నా ప్రయాసము
వ్యర్థమవునేమో, లేక వ్యర్థమై పోవునదేమో అని నేను అన్యజనులలో
వ్యర్థమవునేమో లేక అని నేను అన్యజనుల్లో
ప్రకటించుచున్న
ప్రకటించుచున్న సువార్తను వారికిని ప్రత్యేకముగా ఎన్నికైన వారికిని విశదపరచితిని.
వారికిని ప్రత్యేకముగా ఎన్నికైన వారికి విశదపరచు అయినను నాతో కూడా నున్న
అయినను నాతో కూడానున్న తీతు
తీతు గ్రీసు దేశస్థుడైన
ఉన్నాడే, ఇతడు గ్రీసు దేశస్థుడు, గ్రీసు దేశస్థుడైనను సున్నతి పొందుటకు బలవంతం పెట్టబడలేదు.
మనలను దాసులుగా చేసుకొనవలెనని క్రీస్తు యేసు వలన
మనలను దాసులుగా క్రీస్తు యేసు వలన మనకు కలిగిన మన స్వాతంత్రమును వేగుచూచుటకు
మనకు కలిగి మన స్వాతంత్ర వేగుచూచుటకు రహస్యముగా తేబడి దొంగతనముగా ప్రవేశించిన కపట సహోదరుల వలన జరిగినది.
జరిగినది.
సువార్త సత్యము మీ మధ్యను నిలుచున్నట్లు మేము వారికి
సువార్త సత్యము మీ మధ్యను నిలుచున్నట్లు మేము వారికి ఒక్క గడి అయినను
ఒక్క గడియ లోబడుటకు ఒప్పుకొనలేదు.
ఒప్పుకొనలేదు. వేషమును చూడడు.
ఆ ఎన్నికైన వారు నాకేమీ ఉపదేశింపలేదు. అయితే సున్నతి పొందిన వారికి
అయితే సున్నతి పొందిన వారికి బోధించుటకై పేతురుకు ఎలాగూ అప్పగింపబడునో అలాగూ సున్నతి పొందని వారికి బోధించుటకై నాకు అప్పగింపబడినని వారు చూచినప్పుడు, అనగా సున్నతి పొందిన వారికి అపోస్తులవుటకు మేము అన్యజనులకు తాము చెప్పి అలాగు చేయుటకు రైట్. అయితే కేఫా అంత్యొకయకు వచ్చినప్పుడు తీర్చబడిన గనక చేయుచుండని గాని వారు రాగానే సున్నతి పొందిన వారికి భయపడి వెనుక తీసి వేరైపోయి వెళ్ళిపోయాడు. తక్కన యూదులను అతనితో కలిసి మాయవేషం వేసుకొనిరి గనుక బర్నబా కూడా మోసపోయాడు. వారు సువార్త సత్యము చొప్పున క్రమము అని అడిగాడు. మనము జన్మము వలన యూదులము గాని అన్యజనులు చేరిన పాపులము కాదు. ఏం చేశాడు ఈయనంటే, అన్యజనులు సున్నతి చేయించుకోరు, కానీ వారు ప్రభు నమ్ముకున్నారు. ఇతడు అన్యజనులతో కలిసి అతడు అన్యజనులతో భోజనము చేయుచుండెను. గాని కొంతమంది యూదులు రాగానే కేఫా అక్కడి నుంచి ఏమి అని అంటారా అని ఇతడు అక్కడి నుండి వేరై వెళ్ళిపోయాడు. పేతురు మందలిస్తున్నారు, సారీ పౌలు గారు మందలిస్తున్నారు, నువ్వు చేసినది తప్పు, నువ్వు చేసినది పొరపాటు. మనము సత్యం, మనము సువార్త సత్యము చొప్పున నడుచుకోవాలి, క్రమముగా నడుచుకోవాలి. యూదుడని గ్రీసు దేశస్థుడని ఏమి లేదు దేవునికి, అందరము సమానమే. మనము మాట్లాడుతున్నాం అలా, మనము అలా చెప్పుకుంటున్నామే గాని దేవుని దృష్టిలో అలాంటిది ఏముండదు. క్రమముగా నడుచుకోవాలి అని అన్నాడు. దేవుని వాళ్ళారా, నేటికి చాలా మందిలో కూడా సువార్త క్రమము చొప్పున నడుచుకుని వారు ఎన్నో సంఘాలు కలవు. ఎప్పుడైతే సువార్త ప్రకారమే, వాక్య ప్రకారమే మన జీవితాన్ని కొనసాగించగలుగుతామో, వాక్య ప్రకారమే ఎప్పుడైతే మన విశ్వాసాన్ని కొనసాగించగలుగుతామో, నిజ క్రైస్తవులుగా దేవుని పిల్లలుగా మనం ఉండేవ, దేవుని కుమారులై ఉన్నారు మీరందరూ. దేవుని పిల్లలండి మీరంతా. ఎలా దేవుని పిల్లలయ్యారు మీరందరూ అనంటే అక్కడ ఎంత చక్కని మాట రాయబడింది చూడండి. యేసుక్రీస్తు నందు మీరందరూ విశ్వాసము వలన దేవుని కుమారులై ఉన్నారు. క్రీస్తులోనికి బాప్తిస్మం పొందిన మీరందరూ క్రీస్తుని ధరించుకొని ఉన్నారు. ఇదిగో బాప్తిస్మం పొందుకున్న మీరందరూ, ఇందులో యూదుడని గ్రీసు దేశస్థుడని లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు. యేసుక్రీస్తు నందు మీరందరూ ఒకటే అండి. మీరందరూ ఒకటి. ఎందుకు క్రమము అనేది వాక్య క్రమము క్రైస్తవ జీవితానికి అది ఎంతో ఉపయోగకరమైనది.
దేవుని వల్లరా, ఈ లోకములో దేవుడు కలగజేసిన ఈ విశ్వాన్ని, ఈ సృష్టిని చూసినప్పుడు ఈ సృష్టి అంతా కూడా దాని దాని క్రమము చొప్పున, దాని దాని పద్ధతి ప్రకారము పనిలో నిమగ్నమై ఉంది, పని జరిగించుకుంటుంది, పని చేసుకుంటుంది. ఈ రోజున ఆదివారంగా మనము సంఘముగా కూడుకొని వారములో చేసిన పనిని జ్ఞాపకము చేసుకొని రొట్టె ద్రాక్షారసములో పాలు పంపులు పొందటానికి కూర్చున్న మనమంతా ఈరోజు రావటానికి గల కారణం చేసుకుంటూ వెళ్ళటం వలన ఈ రోజున మనం ఇక్కడ కూడి ఉన్నాం. నేటికి క్రైస్తవులను పిలువబడుతూ ఉన్న, దేవుని పిల్లలుగా పిలువబడతా ఉన్న క్రమము లేని విశ్వాస జీవితములో కొనసాగుతున్న వారెందరో ఉన్నారు. క్రమముగా పనిలో లేకపోతే ప్రమాదం క్రమము లేని వారికి. క్రమము తప్పించేవాడు అపవాది, విశ్వాసం నుంచి తప్పించేవాడు అపవాది. నీవు క్రమములో నిలబడి దేవుని వైపు, దేవుని కోసం బ్రతుకు. 6 నుంచి 9 మాటల్లో సోమరి చీమల యొద్దకు వెళ్ళము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకోమన్నాడు. వాటికి న్యాయాధిపతి లేడు, వాటికి విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలమందు అవి ఆహారాన్ని సిద్ధపరచుకుంటున్నాయి. కోత కాలమందు ధాన్యమును కూర్చుకుంటున్నాయి. సోమరి, ఎందాక నువ్వు పడుకుంటావు? ఎప్పుడు నిద్రలేస్తావు? నీవు నీ విశ్వాస జీవితంలో నడతలను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకోమంటున్నాడు. అది ఎలా నడుస్తున్నాయో అలా మనం నడవటం వల్ల ఏం ప్రయోజనము? కాళ్ళతో నడవటం వల్ల కాదు. నీ విశ్వాస జీవితములో సరైన నడకని గురించి చెప్తుంది వాక్యం. ఎందుకు ఎవరు వస్తున్నారు, ఎక్కడ పోతున్నారు అర్థం కాలేనటువంటి పరిస్థితి.
అలాంటి ఆ విధంగా క్రమము లేని విశ్వాస జీవితములో ఈ మానవ ప్రపంచం కొనసాగుతుంది. మన వేలు పట్టుకున్నటువంటి ప్రయాణం చేసినటువంటి మన పిల్లలే మనతో పాటు నడుస్తూ వారు కూడా త్రుట్టిల్లుతుంటారు. సరైనటువంటి నడకలో వారు ప్రయాణం చేయరు. అలా విశ్వాస జీవితం అయిపోయింది మానవుల యొక్క. చీమలు క్రమము తప్పవు. అవి ఒక మిలిటరీ వాళ్ళు ప్రయాణం చేసినట్టుగా ఒక చక్కని మార్గములో ప్రయాణం చేస్తాయి. క్రమము లేని వారిని సోమరి అన్నది వాక్యం. మీరు వెళ్ళి పోలీస్ పెరేడ్లో నేర్చుకోమని చెప్పట్లేదు. మీరు వెళ్ళి పోలీసు వాళ్ళ యొక్క పెరేడ్లో వాళ్ళు ఎలా నడుస్తారో చూసుకోమని చెప్పట్లేదు. నీ కంటి ముందే ఉన్నటువంటి చీమలను చూసి నేర్చుకోమన్నాడు. వెళ్ళు, జ్ఞానము తెచ్చుకో, ఉపదేశ క్రమము నేర్చుకో. ఈ ప్రకృతిలో, ఈ విశ్వంలో కనిపిస్తున్న ప్రతి దాన్ని చూసినప్పుడు నేర్చాలి. నేర్చుకుంటూ పరలోకానికి చేరుకోవాలి అనేటటువంటి విశ్వాసాన్ని నీలో ఎప్పుడైతే కనుపరుస్తావో, చూపించగలుగుతావో, ఓ మాదిరిగా నువ్వు కనబడతావు. నీ మాటల్లో తేడా, నీ ఆలోచనలో తేడా, నీ చూపుల్లో తేడా, నీ ప్రవర్తనలో తేడా, కంప్లీట్గా పూర్తిగా మారిపోతావు. సీతకొక చిలకల గొంగలి పురుగు స్వభావంలో కనబడదు నీలో, అందమైన జీవితం కనబడుతుంది. ఓ విశ్వాసి, వేసవి కాలమందు ఆహారాన్ని సమకూర్చుకుంటాయి. భూమి లోపల పొరలోనికి వెళ్ళి అక్కడ ఆహారాన్ని భద్రం చేసుకుంటాయి చీమలు, దాచుకుంటాయి ఈ చీమలు. నీ విశ్వాస జీవితం ఎలా ఉంది? వింటున్న ప్రతి మాటని నీ హృదయంలో దాచుకోగలుగుతున్నావా? విన్న ఆ మాటని నీ జీవితానికి అన్వయించుకోగలుగుతున్నామా? అన్వయించుకొని దాని ప్రకారం మనం కొనసాగలుగుతున్నామా?
మారాలి, మనసే మారాలి, నీ మనసే మారాలి, నీ మనసే మారాలి, నీ మనసే మారాలి. ఎవరిది మారాలి? పైనుండి చూస్తున్న ప్రభు అంటున్నాడు, మీ ఇద్దరిది మారాలి, మీ ఇద్దరిది మారాలి. ఓ మనిషి, మరణం క్రమము తప్పుతున్న విశ్వాస జీవితాన్ని గురించి మాట్లాడుకుంటున్నాం మనం. నువ్వు నిజ క్రైస్తవురాలిగా, నిజ క్రైస్తవుడిగా, నిజమైన దేవుని పిల్లలుగా మీ ప్రయాణము ఎలా ఉంటుంది అనేది చూసుకోవాలి. నేను యథార్థంగా అండి దేవుడు, యథార్థంగా అండి దేవుడు, యథార్థంగా అండి దేవుడు నా మనవిని అంగీకరిస్తున్నాడు, నా ప్రార్థన అంగీకరిస్తున్నాడు, నా పనిని అంగీకరిస్తున్నాడు, స్వీకరిస్తున్నాడు అన్నట్టుగా నేటి క్రైస్తవ జీవితాలు కొనసాగుతున్నాయనేది చూసుకోవాలి. క్రమము తప్పుతుంది. క్రమమును తప్పిస్తుంది ఎవరు? నీ విశ్వాసము నుంచి, విశ్వాసము నుంచి, దేవుని నమ్మిన జీవితము నుండి క్రమము తప్పిస్తుంది ఎవరు? క్రమము తప్పి తిరుగుతున్నది ఎవరు? అక్కడ లాస్ట్లో ఒక మాట ఉంది చూసారా? లాస్ట్లో ఒక మాట ఉంది, కోపపడుడు గాని పాపము చెయ్యకుడి. ఆ కోపము ఎప్పటి లోపల ఉండాలో తెలుసా అండి? అది నీలో కంటిన్యూగా ఉందనుకో, అది నీలో కంటిన్యూగా ఉందనుకో, లేదని నువ్వు అనుకుంటున్నావు. కోపము పాపముగా మారకూడదు. ఆ పాపం వల్ల వచ్చు జీతము మరణము, అనగా నరకము. నీవు నరకానికి చేరుకునే ప్రమాదము నీ కోపమే నిన్ను నరకానికి నడిపిస్తుంది. నువ్వు ప్రేమిస్తావా? మీరు ప్రేమిస్తారా? ఆ విధంగా మీరు ప్రేమించిన ఎడల మీరు పరమునకు చేరబడతారు. క్షమించుడి మీరు, క్షమించుడు మీరు, నువ్వు క్షమించబడతావు.
అందుకనే క్రమం తప్పిపోయింది నమ్మకం. వాక్యములో నుండి వాక్యము లేనప్పుడు, హృదయములో వాక్యం నిలబడనప్పుడు క్రమం తప్పిపోతుంది జీవితం అంతా. అది నిన్నే నరకమునకు నడిపిస్తుంది, నిన్నే నరకానికి పాతాళానికి చేరివే. క్రీస్తులా ప్రేమించటం నేర్చుకో, క్రీస్తులా మాట్లాడటం నేర్చుకో, క్రీస్తులా ప్రార్థించటం నేర్చుకో, క్రీస్తులా ప్రవర్తించటం నేర్చుకో. ఇందాక అనుకున్నట్టుగా మారాలి మారాలి అని ఈ జీవితము, ఈ భూమి మీద ఉన్న ఈ జీవితము కొద్దిపాటిదే. అపవాది ఏ రూట్లో వచ్చి ఎవరిని కొడతారో తెలియదు. అందుకని బైబిల్లో ఒక మాట ఉంటుంది చూడండి మీరు, రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము, ఏ ఉపదేశ క్రమమునకు మీరు అప్పగింపబడుతురో దానికి హృదయపూర్వకముగా లోబడిన వారై పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతరి, ఇందుకు దేవునికి స్తోత్రము అన్నాడు. మీరు పాపమునకు దాసులై ఉంటిరి. ఇందాక మనం చూసుకున్నాం, ఇందాకనే మాట్లాడుకున్నాం, ఆజ్ఞ అతిక్రమమే పాపము, ఆజ్ఞ అతిక్రమమే పాపము. పాపం ప్రభు అయిన క్రీస్తు ఈ లోకానికి వచ్చి, ప్రభు అయిన క్రీస్తు ఈ లోకానికి వచ్చి మనందరి నిమిత్తము తన ప్రాణాన్ని అప్పగించుకున్నాడు ఆయన.
ఎందుకు ప్రభువా నీ ప్రాణాలని మా నిమిత్తం అప్పగించావు అనంటే తండ్రి మాటను, తండ్రి యొక్క పనిని, తండ్రి యొక్క ఒక క్రమమైనటువంటి విశ్వాస జీవితాన్ని, ఒక క్రమమైనటువంటి నమ్మకమైనటువంటి జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభుల వారు కొనసాగించారు. ఆయనను గురించి మనము బైబిల్లో మనం చదువుతా ఉంటే, ఆలోచన చేస్తా ఉంటే తనని గురించి నేను పరిశుద్ధుని గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. ఇలాంటి మాటల చేత, ఇలాంటి వాక్యము చేత జీవిత ప్రయాణాన్ని కొనసాగించాలి. ఒక జ్ఞానము కలిగినటువంటి క్రైస్తవ కుటుంబములాగా, దేవుని కుటుంబములాగా, దేవుని పిల్లల ఆలోచన చేయాలి. దేవుని కోసం బ్రతికేవారిగా, ఆయన కోసం నిలబడేవారిగా, ఒక ఆత్మ నశించిపోతుందేమో ఆత్మను పరము వైపు తిప్పాలి అనేటటువంటి వారుగా ఆలోచన చేయాలి. మాట చేతనే గాని, క్రియ చేతనే గాని విశ్వాస క్రమము చొప్పున మనం నడుచుకోవాలి. వాక్యపు క్రమము చొప్పున మనం నడుచుకోవాలి. గలతీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 25వ మాట,
మనము ఆత్మను అనుసరించి
మనమును ఆత్మను అనుసరించి,
జీవించు వారమైతిమా?
మనము ఆత్మను అనుసరించి జీవించి వారమైతిమా,
ఆత్మను అనుసరించి
ఆత్మని అనుసరించి క్రమముగా నడుచుకుందాము.
క్రమముగా నడుచుకొందము.
కంటిన్యూ చేయండి.
ఒకరినొకరు వివాదమునకు రేపక ఒకరి యందొకరు
ఒకరినొకరము వివాదమునకు రేపకయు, ఒకరి యందు ఒకరు అసూయ పడకయు
వృధాగా అతిశయపడకయు ఉందుము.
మనం అలా ఉండాలి మన జీవితంలో అన్నాడు ఆయన. ఒకరి పట్ల ఒకరి అసూయ, ఒకరి పట్ల ఒకరికి కోపము, వివాదము రేపక. ఈ పదాన్ని మీరు అందరూ బ్రెయిన్లో పెట్టుకోవాలి. వివాదాలు రేపక సద్దుమణిగించాలి, గొడవలను సద్దుమణిగింపజేయాలి, అల్లరి రేపక ఉండాలి, అసూయ పడక ఉండాలి.
క్రమమైనటువంటి విశ్వాస జీవితంలో మనమందరూ మన ప్రయాణాన్ని కొనసాగించాలి. ఇందాక మనం చెప్పుకున్నటువంటి వాక్యాలు కానీ ఏవైతే ఉన్నాయో నీకే ప్రమాదం. నువ్వు ఏమి సాధించలేవు నీ జీవితంలో. ఒకరోజు నా ఫెయిల్ అయిపోతావు. అందుకనే నిజ విశ్వాసురాలా నీ జీవితాన్ని కొనసాగించు. నిజమైన విశ్వాసిగా నీ జీవితాన్ని కొనసాగించు. ఒక రోజున క్రమమైన పద్ధతిలో కొనసాగించటం వలన నీ